శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు శుక్రవారం ఉదయం సిఫార్ బిల్డింగ్ డైరెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించినట్లు SVIMS medical superintendent doctor Ram ఓ ప్రకటనలో తెలిపారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వీ కుమార్ హాజరై జ్యోతిరావు పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఆర్వీ కుమార్ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన, మహిళలు, అణగారిన వర్గాలకు విద్యను అందించడంలో ఆయన కృషి ఎనలేనిదని, వారి భార్య సావిత్రిబాయి పూలే కూడా మహిళల విద్యకు మార్గదర్శకురాలని, బాలికల విద్య కోసం మొదట పాఠశాలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అలాగే జ్యోతిరావు పూలే తన అనుచరులతో కలిసి అట్టడుగు కులాల ప్రజలకు సమాన హక్కులు పొందేందుకు సత్యశోధక్ సమాజ్ను స్థాపించడం జరిగిందని, ఇది అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఎంతగానో దోహదపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకుని కుల వ్యవస్థ, అంటరానితనం, లింగ వివక్ష వంటి వాటిని సమూలంగా నిర్మూలించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ ఉద్యోగ సంఘం నాయకులు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడుస్తూ కులమత భేద తారతమ్యాన్ని విడనాడి అందరూ సమానంగా మెలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో SVIMS registrar doctor Aparna R Bitla, E N T విభాగాధిపతి doctor Amarnath, nuclear medicine విభాగాధిపతి doctor Kalavath, general surgery doctor Kishore, physiotherapy doctor Govardhan, chief accounts officer Devarakonda Gopi, establishment deputy director Adikrishnaiah, A D Anandababu, nursing superintendent Sunitha, SVIMS ఉద్యోగ సంఘ నాయకులు బాబు, సురేష్, మురళి, రామ్మూర్తి, బెనర్జీ, శివ, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘ నాయకులు కె భూపాల్, గంగాధరం, ఇతర ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
దేశానికి స్వాతంత్రం తేవటానికి ఎంతోమంది కృషి చేశారు. అదే సమయంలో ఒక ఉన్నతమైన భారతదేశాన్ని, ఒక బలమైన భారతదేశాన్ని, ఒక ఆదర్శమైన భారతదేశాన్ని నిర్మించడం కోసం మరికొంతమంది కష్టపడ్డారు. అలా ఒక ఆదర్శవంతమైన దేశాన్ని నిర్మించడానికి కృషి చేసిన దంపతులు శ్రీ జ్యోతిరావు పూలే మరియు వారి సతీమణి శ్రీమతి సావిత్రి. వారు చేసినటువంటి ముఖ్యమైనటువంటిది ఈ ఎవరినైనా అభివృద్ధి చేయాలి అని అంటే కేవలం డబ్బులు ఏదో ఇస్తే కాదు, వారికి సరైనటువంటి విద్య ఉంటేనే ఏ కుటుంబమైనా పైకి వస్తుంది అనేటువంటిది గుర్తించి అందరికీ కులాలకు అతీతంగా, తర్వాత మగ మగవాళ్ళు ఆడవాళ్ళు అని అతీతంగా విద్య అందరికీ లభించాలి, అంటే అందరికీ కూడా విద్య లభించాలి అనేది ఆయన చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సిద్ధాంతం. ఇప్పుడు మనం చాలా వరకు ఆ పదంలో నడుస్తూ ఉన్నాం. రెండో ముఖ్యమైనది ఈ సమాన అవకాశాలు అనేది. ఈ సమాన అవకాశాల కోసం మనం మన శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్లో ఆర్ఓఆర్ కూడా మళ్ళీ మనం మొదలు పెట్టడం జరిగింది. దానివల్ల కొంత సామాజిక న్యాయం వైపు మనం కూడా అడుగులు వేయటం మొదలుపెట్టాం.
ఈ రకంగా ప్రతిసారి వారి యొక్క స్ఫూర్తిని గుర్తు తెచ్చుకుంటూ మన సంస్థని అలాగే మన దేశాన్ని కూడా బలోపేతం చేయడానికి మనందరం కూడా పునరంకితం అవ్వాలని కోరుకుంటున్నాను.